హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో thirty six size dress cutting అయితే విత్ బోట్ నెక్ తోటి ఏ విధంగా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైనింగ్ అనేది తడిపేసి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. ఇట్లా ఓపెనింగ్స్ ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఇటు సైడు మన నా సైడ్ వచ్చేసి ఫోల్డింగ్స్, నాకు ఆపోజిట్స్ ఓపెనింగ్స్ అనేవి ఇలా ఉంటాయి. ఈ విధంగా పెట్టేసుకొని నాకు లెఫ్ట్ సైడ్ కూడా ఫోల్డింగ్ వస్తుంది. క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత డ్రెస్ లెంత్, ఈ లైనింగ్ లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. మనకి టోటల్గా లెంత్ అనేది ఎంత ఉందో అంత అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా మనకి ఇక్కడ బోట్ నెక్ అనేటప్పటికి ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్. ఆ ఫిఫ్టీన్ ఇంచెస్లో ఆఫ్ చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్. ఆ సెవెన్ అండ్ హాఫ్ అనేది ఫుల్ షోల్డర్ కింద పెట్టేసుకోవాలి. సేమ్ అదే సెవెన్ అండ్ హాఫ్ అనేది కింద ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి కలిపేసేయండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనకి chest loose, waist loose, hip loose దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ దగ్గర, హిప్ లూజ్ వచ్చేసి fourteen inches, sorry waist loose, hip loose వచ్చేసి ట్వంటీ ఇంచెస్. మీ హైట్ని బట్టి ఇది ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచ్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, చూసి కరెక్ట్గా పెట్టుకోండి. ఇక్కడ చిన్న మార్క్స్ అనేవి ఇట్లాగా డ్రా చేసుకోండి. మనకి మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవడానికి ఈజీగా ఉండటం కోసం ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ముందుగా మనకి చెస్ట్ లూజ్ అనేది ఎంత ఉందనేది మార్క్ చేసుకుందాము. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది థర్టీ సిక్స్ అనే నాలుగు భాగాలు చేస్తే థర్టీ సిక్స్ని నైన్ ఇంచెస్ అయితే వస్తుంది. ఆ నైన్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోండి. అలాగే వేస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, హిప్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్. ఇప్పుడు మనం ఇక్కడ కొన్ని చేంజెస్ అనేవి చేయాలండి. బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ అయితే ఇక్కడ చెస్ట్ లూజ్కి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అలాగే వేస్ట్ లూజ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచు, హిప్ లూజ్ దగ్గర కూడా హాఫ్ ఇంచు. ఇది బోట్ నెక్ కాబట్టి ఈ విధంగా కొంచెం చేంజ్ అనేది చేసుకోవాలండి. వీటిని ఇట్లా మార్క్ చేసేయండి. మనం ఎక్స్ట్రా పెట్టాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం మార్క్ చేసుకొని ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అనేది ఈ హిప్ లూజ్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ ఇవ్వాలండి. వేస్ట్ లూజ్ దగ్గర కానీ చెస్ట్ లూజ్ దగ్గర కానీ వన్ అండ్ హాఫ్ ఇచ్చి హిప్ లూజ్ దగ్గర వన్ ఇంచ్ మాత్రమే ఇవ్వాలి. మనం కట్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం హిప్ లూజ్ ఎంత అయితే వస్తుందో దాని మీద వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని కింద గేరా దగ్గర మార్క్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా వన్ ఇంచ్ దాకా పెంచుకోవచ్చండి. ఇక్కడ నేను ట్వెల్వ్ ఇంచెస్ అయితే హిప్ లూజ్ వచ్చింది,
దానికి వన్ ఇంచ్ కలిపి మార్క్ చేసుకోవాలి.
వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఆ రెండింటిని కూడా సేమ్ ఈ విధంగా లైన్స్ కలిపేయండి.
ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా క్రాస్గా మార్క్ చేసి మిడిల్ నుంచి ఈ విధంగా క్రాస్ తీయండి. ఇప్పుడు మనం నెక్ షోల్డర్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే మనం నెక్ డ్రా చేసిన తర్వాత షోల్డర్ అనేది డ్రా చేస్తాము. బోట్ నెక్ వచ్చేటప్పటికి ముందుగా షోల్డర్ మార్క్ చేసుకొని మిగిలింది మనం నెక్ భాగానికి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి షోల్డరు మూడు పావు అనేది తీసుకున్నానండి. మిగిలింది నెక్ కోసం నాలుగు పావు అనేది నెక్ కోసం వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసేసి కిందకి మూడున్నర ఇంచు లేదా నాలుగు ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ మూడున్నర ఇంచులు అయితే నెక్ కోసం మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసి ఈ కరువు స్కేల్ తీసుకొని బోట్ షేప్లో మనం నెక్కి ఎలా రౌండ్ తీస్తాం సేమ్ ఆ విధంగానే రౌండ్ తీసేయండి. కొంచెం ఇట్లా బోట్ షేప్లో వచ్చే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకోండి. లోపల మార్క్ చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి సేమ్ ఇట్లా లైన్ కరువు అనేది ఇట్లా క్రాస్గా మార్క్ చేసి ఎక్కడైతే మనం క్రాస్గా మార్క్ చేసామో అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇట్లాగా కరువు మార్క్ చేయండి. ఇక్కడ స్కేల్తో ఇట్లా కరువు తిప్పేయండి. మనం ఎక్కడైతే క్రాస్ ఇచ్చామో ఆ క్రాస్ దగ్గర నుంచి కరువు తీయండి. ఇక్కడ షోల్డర్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ వైపు నుంచి షోల్డర్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేయండి. మనం మామూలుగా బ్లౌజెస్కి షోల్డర్ వైపు నుంచి నెక్కి మార్క్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి షో నెక్ నుంచి షోల్డర్కి హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా మార్క్ చేయండి.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. Full shoulder seven and half తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చి త్రీ మూడు పావు, మిగిలింది నెక్ కోసం తీసుకుని డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపల వరకు తీసుకున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపి తీసుకున్నాను. అలాగే వేస్ట్ లూజ్కి ఎయిట్ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ కలిపాను. హిప్ లూజ్కి కూడా హాఫ్ ఇంచ్ అనేది కలిపి తీసుకున్నాను. ఎక్స్ట్రాగా one and half inch mark చేసుకుని హిప్ లూజ్ దగ్గర వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హిప్ లూజ్ ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ అనేది కలుపుకొని కింద గేరా కోసం తీసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ అనేది తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ లోత్ అనేది తీసుకుందామండి. ఫ్రంట్ లోత్ అనేది ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇట్లా కరువు తీసేయండి. మీకు నేను చెప్పేది అర్థమవుతుందో లేదో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి.
చాలా ఈజీగా బోట్ నెక్ అనేది ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్కి మనం నాలుగు భాగాలుగా చేస్తాం కదా చెస్ట్ లూజ్ని, ఆ నాలుగు భాగాలుగా వచ్చినప్పుడు నాలుగు భాగాలు చేసినప్పుడు వచ్చిన దానికి వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే ఖచ్చితంగా మనకి బోట్ నెక్ కుట్టినప్పుడు చంక దగ్గర టైట్గా పట్టేసినట్టుగా ఉండకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకుందాము. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అండి. మీరు కనుక వెనక పాట్ నెక్ కానీ ఏదన్నా మోడల్ పెట్టుకోవాలనుకుంటే ఏ విధంగా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. కానీ ఇది మాత్రం ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అంతే. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇక్కడ హిప్ లూజ్ దగ్గర వేస్ట్ లూజ్ దగ్గర చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకొని మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్ డౌన్ వచ్చేసి three and half inches. Front back same కాబట్టి ఇక్కడైతే నేను ఫోర్ ఇంచెస్ అనేవి పెడుతున్నానండి. బ్యాక్ నెక్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది దించాను అనమాట. అదే మీరు ఇక్కడ ఏదన్నా పాట్ నెక్ కానీ డ్రాప్ కానీ ఏదైనా మోడల్ పెట్టుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ పై బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకొని అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మీరు ఎంత లెంత్ అయితే నెక్ పెట్టుకోవాలనుకుంటున్నారో అంతవరకు ఇట్లా ఇలా చూపించేది ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పైన తీసుకున్నంత ఫోర్ ఇంచెస్ అయితే ఇక్కడ తీసుకోకూడదండి. నెక్ టూ అండ్ హాఫ్ మాత్రమే తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకొని ఈ విధంగా బాక్స్లా డ్రా చేసుకొని ఈ బాక్స్లో మీకు కావాల్సిన మోడల్ అనేది డ్రా చేసుకోండి. ఆ పైన మాత్రం హాఫ్ ఇంచ్గా మాత్రం ఖచ్చితంగా గ్యాప్ పెట్టుకోండి. పైన నెక్కి కింద ఈ మోడల్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకొని మీరు డ్రాప్ నెక్ కానీ సర్కిల్గా కానీ లేదా డైమండ్ షేప్లో కానీ ఏది కావాలన్నా కూడా ఈ విధంగా చూపించిన విధంగా ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్కే పెడుతున్నానండి. అందుకని ఈ విధంగా మీకు అవసరమైతే పెట్టుకుంటారని ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ రెండింటికి మధ్యలో మాత్రం హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఖచ్చితంగా ఉండే విధంగా పెట్టుకొని తీసుకోండి. ఇది బ్యాక్ పార్ట్. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు లైనింగ్ పీస్లో ఈ విధంగా మిగులుతుంది కదా, మీరు ఎల్బో హ్యాండ్స్కు ఎల్బో హ్యాండ్స్ కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ పెట్టుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ మీటర్ అనేది ఎక్స్ట్రా లైనింగ్ అనేది తీసుకోవాలండి. నేను ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి క్లాత్ నైన్ ఇంచెస్ హ్యాండ్ అనేది తీసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాను.
దీనికి కింద లైనింగ్ అనేది జాయింట్ వేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి చేస్తానండి. ఇట్లా వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, కానీ ఇక్కడ మనకి ఎయిట్ ఎనిమిది పావు ఎనిమిదిన్నర రావాలి. అదే ఎనిమిదిన్నర ఇక్కడ మార్క్ చేసుకొని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇట్లా స్కేల్ తోటి ఈ విధంగా కరువు తిప్పేసి ఇలా వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇట్లా కరువు తిప్పండి. ఈ విధంగా మీరు హ్యాండ్ కట్ చేయండి, ఖచ్చితంగా ముడతలు రాకుండా వస్తాయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే ఇక్కడ కూడా ఖర్చు ఇచ్చేసి ఇట్లాగా లైన్స్ డ్రా చేసేసి కట్ చేసేయండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసి మిడిల్లో ఒక టక్ ఇచ్చేయండి. మనం ఇప్పుడు ఈ హ్యాండ్కి లోత్ అనేది తీసుకుందాం ఫ్రంట్ సైడ్. దీన్ని ఇట్లా రెండు విధాలుగా ఇట్లా ఓపెన్ చేసేసి వన్ ఇంచ్ తగ్గించి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్ అనేది లేదా హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసి ఈ విధంగా తీయండి. దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దామండి కట్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ప్రింట్ వచ్చింది, బ్యాక్ సైడ్ ప్లెయిన్ అనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు కూడా డిజైన్ అనేది మనకి ఇట్లా ఈ ఫ్లవర్స్ అనేవి పైకి చూసే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా వచ్చిందండి బ్లౌ డ్రెస్. ఇలా వచ్చినప్పుడు బిగినర్స్ మిడిల్కి ఫ్లవర్ రావాలి. ఒకసారి ఇక్కడ లెంత్ అనేది చూసుకోండి. లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ ఉంది. మనకు కావాల్సింది ఫార్టీ ఇంచెస్ అండి, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. కానీ పైన కింద అటు ఇటు క్రాసులు పోంగా మనకి క్లాత్ అయితే సరిపోవచ్చు. ఆ క్లాత్ అనేది చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా మిడిల్లో డిజైన్ రావాలంటే మనకి గేరా ఉంది కదా, మనం గేరా ఎంత తీసుకున్నాం, thirteen inches plus one fourteen, fourteen double చేస్తే ట్వంటీ ఎయిట్. ఆ ట్వంటీ ఎయిట్కి కరెక్ట్గా మధ్యలో ఎక్కడ వచ్చిందో అక్కడ వరకు అనేది ఇలా వీడియోలో చూపిస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మిడిల్కి ఫ్లవర్ అనేది ఫోల్డ్ అయిందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని దీని మీద మనము ఇప్పుడు మీరు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ విడివిడిగా కట్ చేస్తున్నట్లయితే దేనికి దానికి పెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కలిపి కట్ చేస్తుంటే బ్యాక్ పార్ట్ మాత్రమే పెట్టుకొని కట్ చేయండి. ఇలా పైన క్లాతులు నాలుగు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ పైన అనేది మనకి హెచ్చు తగ్గులు ఉందండి క్లాత్, దాన్ని ఇట్లా సమానంగా కట్ చేసేయండి. అలాగే కింద వైపు ఫోర్ ఇంచెస్ ఉంచుకొని మిగతాది కట్ చేసేయండి.
కాటన్ కాబట్టి మీరు కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువే ఉంచుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం వాష్ చేసిన తర్వాత క్లాత్ అనేది షింక్ అవుతుంది. అప్పుడు మనకి క్లాత్ అనేది పైకి పోయి తగ్గిపోకుండా ఉండటం కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేవి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. హ్యాండ్స్ అనేవి ప్లెయిన్ అనేవి రావాలండి. ప్లెయిన్ వరకే ఇక్కడ డిజైన్ రాకుండా ప్లెయిన్ క్లాత్ వరకు ఈ విధంగా నా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసి మనం ఇక్కడ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనుకున్నాం కదా, ఈ లైనింగ్కి మనం ఎక్స్ట్రా పీస్ అనేది ఇట్లా ఎన్ని పీసులు పడితే అన్నీ జాయిన్ చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అంటే మ్యాక్సిమం ఎవరికైనా సరే సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. అదే సిక్స్టీన్ ఇంచెస్ అనేది ఇక్కడ పైనుంచి ఇట్లా మార్క్ చేసుకొని అక్కడ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఇంచులు మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఈ విధంగా కూడా మనం టూ మీటర్స్ లైనింగ్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏ అతుకు పడకూడదు అనుకుంటే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లైనింగ్ తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, బోట్ నెక్ డ్రెస్ అయితే కటింగ్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe my channel. Thanks for watching friends. Thank you.